హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏడంటే ఏడే రోజుల్లోనే మన జుట్టు అనేది నల్లగా పొడవుగా పెరగడానికి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ అనేది నేను యూస్ చేసిన తర్వాతే మీకు షేర్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే ఈ రెమెడీ మనం తయారు చేయడానికి ముఖ్యంగా మనకి లవంగాలు అనేవి కావాలి. లవంగాలు అనేవి మన జుట్టుని ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా మనకి హెయిర్ అనేది దువ్వుతుండగా పైన కుదుళ్ళు నుంచి మనకి హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుందండి. అలా ఊడిపోకుండా ఒత్తుగా పెరగడానికి లవంగాలు అనేవి ఉపయోగపడతాయి. అలాగే కొన్ని మెంతుల్ని తీసుకోవాలి. మెంతులు కూడా మనకి హెయిర్ గ్రోత్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మన హెయిర్ అనేది సిల్కీగా పొడవుగా పెరుగుతుందండి. అలాగే హెయిర్ నల్లగా అవ్వడానికి కూడా మనకి మెంతులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇందులోనే మనం మందారాకుల్ని యాడ్ చేసుకోవాలి. మందారాకులు మన హెయిర్కి ఎంత బాగా వర్క్ అవుతాయో మీ అందరికీ కూడా తెలుసు. ఈ మందారాకులు యూజ్ చేయడం వల్ల ఇందులోని జిగురు తత్వం అనేది ఉంటుంది కదండి, దానివల్ల మన జుట్టు అనేది గ్రీజీగా చిక్కులు పడకుండా లేకుండా సిల్కీగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కొన్ని మందారాకుల్ని తీసుకొని దీనిపైన డస్ట్ ఉంటుంది కాబట్టి ముందుగా కడిగేసుకున్న తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. మనం బయటన చాలా రేట్లు పెట్టి వేలకు వేలు ఖర్చు పెట్టి మనం సీరం అనేది కొని అప్లై చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే మనకి ఉన్న వాటితోటి ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తే మన హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుందండి. జుట్టు అనేది ఊడిపోకుండా పెరగడానికి ఈ సీరం అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోనే మనం వేసిన వాటర్ అనేది మంచినీళ్ళు తీసుకోవాలి. చాలా ఏరియాస్లోనే ఉప్పు నీరు ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం డ్రింకింగ్ వాటర్ని తీసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసిన తర్వాత ఇలా కొద్దిగా మిక్స్ చేసుకుంటే మనకి ఇది థిక్ కన్సిస్టెన్సీగా వస్తుందండి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని స్టవ్ పై పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే వేడి చేయాలి. ఇలా చేయడం వలన లవంగాలు, మెంతులు ఇంకా మందారాకుల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ రిలీజ్ అయ్యి మనకి ఒక బెస్ట్ హెయిర్ రెమెడీ అనేది రెడీ అవుతుందండి.
స్టవ్ పైన ఇలా పెట్టిన తర్వాత ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. మనం దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా మరిగించిన తర్వాత మనకి ఇది ఒక జెల్ లాగా అయితే ఫామ్ అవుతుంది. లవంగాలు, మెంతులు, మందారాకులు మనకి ఇంట్లో దొరికే వస్తువులేనండి. ఇందులోని ఎటువంటి కెమికల్స్ కూడా మనం ఉపయోగించడం లేదు. మనకి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ రెమెడీ అనేది రెడీ అవుతుందండి. ఇంకొక విషయం అండి, దీన్ని ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే దీన్ని యూజ్ చేయొచ్చు. ఇలాగా ఒక ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత దీన్ని వడకట్టేసుకోవాలి. ఈ విధంగా వడకట్టేసుకున్న తర్వాత ఇది మనకి బాగా చల్లారాలండి. ఇలాగా వారానికి రెండుసార్లు కనుక దీన్ని మనం యూజ్ చేసామంటే తప్పకుండా మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోని నెక్స్ట్ మనం అలోవెరా జెల్ని తీసుకోవాలి. న్యాచురల్గా దొరికిన చెట్టు నుంచి తీసిన కలబంద గుజ్జుని మనం యూజ్ చేస్తే చాలా మంచిది. ఒకవేళ మీకు అందుబాటులో లేదు అంటే బయట నుంచి కొని తెచ్చిన అలోవెరా జెల్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. దీనిలోనే మనం ఒక టూ స్పూన్స్ వరకు అలోవెరా జెల్ని తీసుకోవాలి. మనం దీన్ని ఈజీగా జెల్ లాగా తీసుకోవాలి అంటే ఒక దువ్వెనతోని పట్టుకొని ఈ విధంగా తీసాము అంటే ఒక టూ స్పూన్స్ వరకు మనకి జెల్ అనేది వచ్చేస్తుంది. మిక్సీలో పట్టేటప్పుడు ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మనకి జెల్ అనేది వస్తుంది. ఒక టూ స్పూన్స్ కోసం మిక్సీ పట్టకుండా ఈ విధంగా మనం ఈ దువ్వెన్ని ఉపయోగించి జెల్ లాగా తీయొచ్చు. ఇప్పుడు ఈ టూ స్పూన్స్ వరకు వచ్చిన ఈ జెల్ని మనం ఇందులోనే మిక్స్ చేసుకోవాలి. కలబంద అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మనందరికీ తెలుసు. అలాగే కలబందని వాడడం వలన జుట్టు జుట్టు అనేది చాలా నల్లగా పెరగడమే కాకుండా చాలామందికి హెయిర్ చుండ్రు అనేది పట్టేస్తుందండి తలలోని. ఇలాగా వారానికి రెండుసార్లు కలబంద గుజ్జుని పట్టించడం వలన చుండ్రు అనేది తగ్గుతుంది. చాలా వరకు మనకి హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. హెయిర్ అనేది సిల్కీగా ఉండడానికి కలబంద గుజ్జు అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కలబంద గుజ్జు ఇందులో మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోని విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది యూస్ చేస్తున్నానండి. విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మనకి తక్కువ కాస్ట్లోనే దొరుకుతుందండి. స్ట్రిప్ కనుక మనం తీసుకున్నామంటే fifty six or sixty rupees అనేది పడుతుంది. ఇది మనకి టూ ఇయర్స్ ఎక్స్పైరీ డేట్ ఉండడం వలన దీన్ని మనం యూస్ చేసుకోవచ్చండి. విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది స్కిన్కి, హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. స్కిన్ గ్లోయింగ్ కూడా చాలా బాగా వస్తుంది దీన్ని యూస్ చేయడం వలన. ఈ విధంగా విటమిన్ ఈ క్యాప్సిల్ వేసిన తర్వాత ఇందులోని మీరు యూస్ చేసే ఏదైనా హెయిర్ ఆయిల్ని ఒక స్పూన్ వరకు ఇందులోని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ని తీసుకుంటున్నాను.
ఒక స్పూన్ వరకు తీసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇది మన హెయిర్కి బెస్ట్ సీరంగా పనిచేస్తుందండి. ఇది మనకి ఒక జెల్లాగా ఫామ్ అవుతుంది, థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక స్ప్రే బాటిల్లో తీసుకొని హెయిర్కి మొత్తం కూడా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే బాటిల్స్ అనేవి మనకి ఇప్పుడు చాలా ఈజీగా దొరుకుతున్నాయండి. ఆన్లైన్లోని మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఏ యాప్లో అయినా సరే చాలా తక్కువ కాస్ట్లోనే మనకి స్ప్రే బాటిల్స్ అనేవి దొరుకుతున్నాయి. లేదు అంటే ఒక కాటన్ తీసుకొని మన కుదుళ్ళ నుంచి హెయిర్ చివరి వరకు కూడా దీన్ని అప్లై చేసుకోవాలి. కాటన్ యూస్ చేసి అయినా సరే మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇలాగా స్ప్రే బాటిల్లో వేసిన తర్వాత హెయిర్ స్కాల్ప్కి కెరలు కెరలుగా తీసి మన హెయిర్ మొత్తం కూడా దీనికి పట్టించాలి. ఇలాగా వారానికి రెండు సార్లు కనుక దీన్ని యూస్ చేశారు అంటే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందండి. ఇది మనం అప్లై చేసిన తర్వాత ఒక రెండు గంటల పాటు మనం దీన్ని ఉంచుకోవాలండి. ఉంచిన తర్వాత మీరు యూస్ చేసే షాంపూని రెగ్యులర్గా మీరు ఏదైతే యూస్ చేస్తారో ఆ షాంపూ తోటి హెడ్ బాత్ చేసుకోవాలి. ఇది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ వస్తుందండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు హెయిర్ ఫాల్ అనేది క్రమం క్రమంగా తగ్గుతూ వస్తుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇది యూస్ చేయడం వలన కుదుళ్ళు గట్టిపడి కుదుళ్ళలోని హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందండి. స్కాల్ప్ అనేది పల్చగా కాకుండా చాలా దృఢంగా మనకి హెయిర్ అనేది పెరుగుతుంది. హెయిర్ గ్రోత్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఇంకొక విషయం అండి, షాంపూని యూస్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా మనం షాంపూని యూస్ చేయకూడదు. నేనైతే ఇక్కడ రైస్ వాటర్ని తీసుకున్నాను. రైస్ మనం కడిగేటప్పుడు ఫస్ట్ టైం కడిగింది కాకుండా సెకండ్ టైం వాటర్ వేసి కడుగుతాం కదా, అప్పుడు కొద్దిగా రైస్ వాటర్ తీసుకొని మీరు హెడ్ బాత్ చేసిన రోజు కొద్దిగా రైస్ వాటర్ తీసుకొని అందులోని మీరు యూస్ చేసే షాంపూని మిక్స్ చేసి కనుక హెడ్ బాత్ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. రైస్ వాటర్ కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లోని చాలా టిప్స్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి తప్పకుండా చూడండి. మీకు యూజ్ అవుతాయి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.